కొన్ని వందల సినిమాల్లో నటించి తెలుగువారి గుండెల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు Kota Srinivasa Rao. తండ్రిగా, తాతగా, రాజకీయ నాయకుడిగా ఇలా ఎన్నో పాత్రలు జీవం పోసి ఆయన ఆదివారం ఉదయం కన్నుమూశారు. 1942 జూలై 10న కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించిన Kota Srinivasa Rao 1968లో రుక్మిణితో వివాహం. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమారుడు తోటప్రసాద్ 2010 జూన్ 21న రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. సినిమాలో రాకముందు Kota Srinivasa Rao స్టేట్ బ్యాంక్ ఉద్యోగి పనిచేసేవారు. 1978లో ప్రాణం ఖరీదు సినీ రంగ ప్రవేశం చేశారు. 4 దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నో విలక్షణ పాత్రలు, 9 నంది పురస్కారాలు అందుకున్న విలక్షణ నటుడు. 2015లో పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. 1999, 2004 వరకు విజయవాడ తూర్పు నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్యేగా పనిచేశారు. కైకాల సత్యనారాయణ, రావుగోపాలరావు శకం ముగిసిన తర్వాత ఆ లోటును Kota Srinivasa Rao భర్తీ చేసిన నటుడు అనడంలో సందేహం లేదు. ప్రతిఘటన, విజయశాంతి, చరణ్ రాజుతో పాటు Kota Srinivasa Rao జీవితంలో ప్రత్యేక సినిమాగా నిలిచిపోయింది. నమస్తే తంబి అంటూ తెలంగాణ యాసతో మినిస్టర్ కాసయ్యగా అదరగొట్టారు ఆయన. Kota Srinivasarao Babu Mohan the super hit combination అనేది తెలిసిందే. వీళ్ళిద్దరూ ఉంటే చాలు సినిమా సగం సక్సెస్ అయినట్టే అనంతగా జోడీ హిట్ అయింది. దాదాపు 750 పైగా చిత్రాలను నటించి మెప్పించారు.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.